జై జై శ్రీ మహాగణేష్ అండి. అందరికీ జై శ్రీరామ్ అండి. Welcome to your YouTube channel. నా పేరు డాక్టర్ గౌరీ బెహల్ అండి. ఈ రోజున మనము ప్రజెంట్ సిచ్యుయేషన్ అంటే గోత్రూ అవుతున్నటువంటి మన alluarjun అంటే అందరికీ ఫేవరెట్ హీరో అయినటువంటి alluarjun గారి జాతకం గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట న్యూమరాలజికల్గా ఏ సిచ్యుయేషన్ న్యూమరాలజీ కూడా ట్రిగర్ అవుతుంది, ట్రిగర్ చేస్తుంది, అవన్నీ తెలుసుకుందాం. ఎందుకండి జీవితంలో ఎందుకండి కాలమహిమ ఎవరిని వదిలిపెట్టదు, గ్రహ స్థితి గతియుతులు ఎవరిని వదిలిపెట్టవు. ఈవెన్ టు ఈవెన్ న్యూమరాలజీ కూడా ఆ డేట్ ప్రకారంగా ఎగ్జాక్ట్గా అదే డేట్న ట్రిగర్ అవుతడము, ఇవన్నీ ఎందుకండి, ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే because of మనం ఇక్కడ చూసుకుంటే Pushpa 2 రిలీజ్ అయింది, చాలా famous picture, world wide famous. Allu Arjun గారు ఆయన పర్ఫార్మెన్స్ గురించి చెప్పాల్సిన ఎవరికి అవసరం లేదు. సో ఎందుకు అంటే ఆ రిలీజ్ అయిన డేట్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఆ రోజు 5వ తారీఖు వచ్చిందండి, 5/12/2024. సో 5, 6 సరేనండి, మీరు అనుకోవచ్చు 5వ నెంబర్ చాలా మంచిది కదా అని చెప్పేసి. కానీనండి ఒక విషయం గమనించేది ఏముందంటే ఏ నెంబర్కైనా ఒక అడ్రస్ ఉంటుంది. ఆ అడ్రస్ మన చేతి హస్తరేఖల్లో, అదేవిధంగా మన జాతకంలో, మనం పుట్టినటువంటి జాతకంలో ఉంటుంది. ఆ 5వ నెంబర్ అన్నది వారికి బాధకాధిపతి, మామూలు బాధకాధిపతి కాదండి, మహాబాధకాధిపతి. కొన్ని విషయాల్లో మాత్రమే, అన్ని విషయాల్లో చెప్పకూడదండి, నెగిటివ్గా మాట్లాడకూడదు, అన్ని విషయాల్లో కాదు. ఎందుకంటే గ్రహస్థితి గతి ఎలా ఉందో అలానే చెప్పాలి, అంతేకాని మన వైపు నుంచి కల్పించుకొని చెప్పకూడదు. బాధకాధిపతి, అందులోనూ మెర్క్యూరీ వారి జన్మ జాతకంలో కేతు స్టార్ మీద ఉండడం. ఈ చూడండి, అది పంచమ స్థానం. పంచమ స్థానం ఎప్పుడు కూడా ఫిలం ఇండస్ట్రీని సూచిస్తుంది. సో పంచమ స్థానంలో మార్స్తో పాటు ఉండడం, కేతువుకి ట్రయాంగిల్లో ఉండడం. సో ఆ రోజున Pushpa 2 ఎప్పుడైతే రిలీజ్ అయింది మనం చూసుకుంటే 5 + 3 అంటే ఈ మంత్కి 3 మూడో నెంబర్ ఉంటుందండి, డిసెంబర్ నెల కాబట్టి 3, 5 + 8 8, 3 కలిపితే 8 అనమాట. అదేవిధంగా ఈ ఇయర్ నెంబర్ కూడా 8 వచ్చిందండి. ఎందుకంటే యూనివర్సల్గా అందరికీ ఈ సంవత్సరం 8వ నెంబర్ వచ్చింది. 8వ నెంబర్ చేయాల్సిన పనులన్నీ చేసేసిందండి ఈ నెంబర్. సో నెక్స్ట్ ఇయర్ అయితే 9వ నెంబర్ రూల్ చేయబోతుంది. 8, 8 + 8 16 నెంబర్ అంటే 7వ నెంబర్ వచ్చింది, అంటే Ketu. So Mercury by Ketu, almost లగ్నంలో కేతు ఉండడం, మెర్క్యూరీ కూడా కేతు స్టార్ మీద ఉండడం, ఎంత కో రిలేటెడ్ అస్ట్రాలజీకి చూడండి. ప్రతి నెంబర్కి ఒక అడ్రస్ ఉంటుందండి. అది అస్ట్రాలజీ, మన చేతుల్లో పామిస్ట్రీ. సో వారి చేతి హస్తరేఖలను కూడా మీ ముందు ప్రవేశపెడతాను. అంటే మనకు కనిపించినంత వరకే, ప్రత్యేకంగా వెళ్ళి మనం తీసుకోలేమండి, సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళు అంటే వాళ్ళ జీవితాన్ని బట్టి వాళ్ళు చూపించుకోరు సరిగ్గా. కొంతమంది చూపించుకుంటారు, కొంతమంది ముందే ప్రిడిక్షన్ తీసుకుంటారు. సో ఆ రోజు రావడం. ఇంకోటండి, వారికి పర్సనల్ ఇయర్ నెంబర్ 2 వచ్చింది. పర్సనల్ ఇయర్ నెంబర్ ఎలానంటే 8, అంటే వారు 8th ఏప్రిల్న పుట్టారు. 8th ఏప్రిల్ని 8 + 4 కలిపితే మనకి మూడో నెంబర్ వచ్చింది, అంటే 12 అవుతుంది. 12 అంటే మూడో నెంబర్. 3 అంటే అదే విధంగా ఈ సంవత్సరం చెప్పాను కదా, యూనివర్సల్ ఇయర్ వచ్చేసి 2024 అందరికీ 8వ నెంబరేనండి, అందరికీ వర్తిస్తుంది 8వ సంఖ్య. 8 వచ్చింది. 8 + 3 కలిపితే 11 అంటే 2. ఇంకోటండి, రెండో నెంబర్ చంద్రుడిది, మంచిదే కదా అనుకుంటాం. సరేనండి, మంచిది. ఇక్కడ చేతి హస్తరేఖలు చూసుకుంటే ఇది కంప్లీట్ గా చంద్రుడు మౌంట్ ఉంటుందండి. ఇది ఈ చంద్రుడు వారి లగ్నానికి అష్టమాధిపతి అవుతారు. అంటే సడన్ ఈవెంట్స్ ని సూచించే నెంబర్ అనమాట. సో ఈ విధంగా సడన్ ఈవెంట్. ఇంకోటి అష్టమాధిపతి అష్ట కష్టాలు కొద్దో గొప్ప పెడతారండి. అంటే తెలియకుండా మనకి అర్థం కాదు, మనకి తెలియదు, మనకి ఎటువంటి తెలియదు. మీరు అనుకోవచ్చు ఎంటైర్ ఇయర్ ఏమి చేయకుండా కరెక్ట్గా Pushpa 2 రోజునే, అంటే Pushpa 2 రోజు రిలీజ్ అయినటువంటి డేట్. ఎందుకంటే అందులో ఎన్నో వేల మంది పనిచేసి ఉంటారండి, ఎంతో మంది ఆడియన్స్ ఉన్నారు, ఎంతో మంది వెలవిషర్లు ఉన్నారు, కొన్ని లక్షల్లో ఉన్నారు, కొంతమంది ఫ్యాన్ ఫాలోవర్స్ ఉన్నారు. కానీ alluarjun గారే కదండి మెయిన్ రోల్, హీరో కదా. సో అంత మంచి హీరో, అందులో ఎంతో ఎంతో మందికి ఇష్టమైనటువంటి, మనందరికీ ఇష్టమైనటువంటి హీరో, ఫేవరెట్ హీరో. సో వారు ఆ రోజున కరెక్ట్గా అదే టైంన ఆ రోజున 5 and 7 number రావడం, ఇరుక్కోవడం సాగింది. సో ఈ విధంగా చూసుకుంటే అదే విధంగా జూపిటర్లో వారికి నడుస్తున్నటువంటి అంతర్దశ రాహు మహర్దశ, రాహు అంతర్దశ నడుస్తుంది. 2026 వరకు ఉంటుంది. సో 2026 వరకు గోత్రు అవుతూనే ఉంటారా? లేదండి, గోత్రు కారు. ఎందుకంటే వారి ఫ్యాన్ ఫాలోవర్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ప్రజెంట్ వ్యాపించి ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయాల్సిన అవసరం చాలా ఉందండి. చిన్న చిన్నవి వాళ్లే చేసుకోవాలి, చిన్న చిన్న రెమెడీస్ మనం రెమెడీ చెప్పడం వరకే వారే చేసుకుంటారు, వాళ్ళ ఫ్యాన్ ఫాలోవర్స్ కూడా చేసుకోవచ్చు. చూడండి న్యూమరాలజికల్గా ఎంత ఎక్కడికి తీసుకెళ్ళి చూడండి వ్యవహారం. 5వ తారీఖు రావడం, బాధకాధిపతి అవ్వడం, బాధకాధిపతి it self Ketu star మీద ఉండడం. కావాలంటే ఇది నేను మీకు చూపిస్తున్నానండి, ఇది చూసుకోండి. ఇక్కడ బాధకాధిపతి ఇక్కడ చూడండి, ఈ కాంబినేషన్ చూడండి, ఇది సర్కల్ చుట్టి పంపిస్తాను, చూసుకోండి ఒకసారి. కేతు స్టార్ మీద ఉండడం, ఆ రోజున డేట్ 5 + 7 రావడం, అదే విధంగా బేసిక్ పీరియడ్లో 8వ నెంబర్ రావడం, ధనుర్లగ్నానికి 8 ద్వితీయ తృతీయాధిపతి సడన్ గా ఎంతో కొంత నష్టం చెల్లించుకోవడం, సడన్ గా వారికి 1 by 1 ఒక దాని వెనకాల ఒకటి ఏదో ఒకటి రావడం, అదే విధంగా రెండు అంటే ఇక్కడ శ్రవణ నక్షత్రం అయింది. మీరు అనుకోవచ్చు మకర రాశికి ఏలినాటి శని కదా, ఎంతో కొంత ప్రభావం అంటే కావచ్చు, ఎంతో కొంత, కానీ మకర రాశి కొంచెం తక్కువగానే ఉందండి ప్రభావం. శ్రవణ నక్షత్రం ఆల్మోస్ట్ మంచి నక్షత్రం. అయితే ఆయన అష్టమాధిపతి కూడా అష్టమాన్ని చూసుకుంటున్నారు డైరెక్ట్ గా. ఇక్కడ లాభాధిపతికి రాలేదు. Step by step, one by one, one by one. అయితే గురు మహర్దశ కాబట్టి గురువు చాలా బాగున్నారు. వ్యయాధిపతి అంటే గురువు వ్యయస్థానంలో ఉండి కూడా లాభస్థానానికి రిట్రాగ్రేట్ అయ్యారు. సో ఇక్కడ వ్యయస్థానం అంటే జైలు సంబంధిత వ్యయస్థానం, హాస్పిటలైజేషన్, చిన్న చిన్నవి అంటే చెప్తున్నాను, అంటే కారకత్వాలు చెప్తున్నాను. ఇలాంటి చిన్న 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 చిన్నవి వర్తిస్తూ ఉంటాయి. బట్ ఈజీగా గురువు కాబట్టి చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారండి. Because of వారి చేతి హస్తరేఖలు అద్భుతంగా ఉన్నాయండి, మామూలుగా కాదు, అద్భుతంగా. నేను చూసినటువంటి కొన్ని అవుట్లైన్స్ వరకే చూడగలిగానండి, ఇంకా ఇన్డెప్త్గా అయితే లేదు. ఇంకో విషయం అండి, ఈ టైంలోనే ఇంత అద్భుతమైనటువంటి చేతి హస్తరేఖలు ఉండి కూడా వారు ఇరుక్కోవడానికి కారణం ఏంది? ఎక్కడో చోట చిన్న చిన్న వాటిలో ఇరుక్కుంటున్నారు, లిటిల్ లిటిల్ బిట్ లిటిల్ బట్ అండి, వారి కోసం పెద్దది కాదు. అయితే ఈ టైంలో కొంచెం మనశ్శాంతిని లోపిస్తుంది. మనశ్శాంతి పర్సనల్ ఇయర్ నెంబర్ 2 వచ్చింది కాబట్టి ఇక్కడండి లైఫ్ లైన్ మీద కానీ హార్ట్ లైన్ మీద కానీ క్రాస్ గుర్తులున్నా, అంటే క్రాస్ గుర్తు కొన్ని చోట్ల మంచిది, చుక్కలున్నా, ఆ టైంలో కొన్ని మ్యాలిఫిక్ సింబల్స్ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి రాహు ప్లేస్మెంట్లో కూడా కొంచెం మ్యాలిఫిక్ ఉన్నా, భాగ్యరేఖ మీద కూడా ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ, ఎందుకంటే ఇంత డీప్ లైన్లో వెళ్ళడం మనకి వీలు కాదు, వారి చేతి హస్తరేఖలు దొరకడం వీలు కాదండి. అవుట్ లైన్స్ మాత్రం దొరికినాయి. అవుట్ లైన్లో కూడా అద్భుతంగా ఉంది వారి జాతకం అయితే మహా అద్భుతమైన జాతకం. ఇంకా Pushpa 3 ఏంది, Pushpa 4 ఏంది, ఏది వచ్చినా కానీ వరల్డ్ వైడ్గా ఫేమస్ అవ్వడమే తప్పదు. కానీ ఇప్పుడు గోత్రు ఏదైతే అవుతున్నారో అక్కడి నుంచి మాత్రం బయట పడాల్సిందేనండి. సో ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మేలో గురువు ఇల్లు మారబోతున్నారు. ఎందుకంటే గురువు షష్టమంలో ఉన్నారు. షష్టమంలో గురువు అంటే లగ్నాధిపతి వెళ్ళి శుక్రుడి ఇంట్లో ఇరుక్కోవడం, గోచార స్థితి ఎగ్జాక్ట్గా 12th హౌస్ని చూసుకోవడం, 11th హౌస్ని కూడా 10th హౌస్ని కూడా చూసుకుంటున్నారు, 11th హౌస్ని అలా సారీ 12th హౌస్ని చూసుకోవడం. దీనివల్ల ఏమవుతుంది, ఏదో ఒక నిందల వల్ల ఆ వారు ఎక్కడో చోట తనకున్నటువంటి తన స్వార్జితాన్ని, తన ఉన్నటువంటి సంపాదనని పోగొట్టుకోవడం జరుగుతుంది. సో బెటర్ కదండి చిన్న చిన్న రెమెడీస్ చేసి వారు బయటపడతారు ఈజీగానే. ఆల్మోస్ట్ చాలా మంచి జాతకం, చాలా మంచి చేతి హస్తరేఖలు అయినా కానీ ఇక్కడ రాహుది అంతర్దశ 2026 వరకు ఉందండి. సో ఆ విధంగా చూసుకుంటే ఎక్కడో చోట దెబ్బతింటుంది కదా, కెరియర్ కూడా దెబ్బతింటుంది, చిన్న చిన్నవి దెబ్బలు తింటాయి. తినే కంటే చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని బయటపడ్డాం. ఎంతో మంది వెల్విషర్లు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. Next year ruled by number 9. So better కదండి హనుమాన్ చాలీసా, బజరంగ్ బాణ్, శ్రీరామ రక్షా స్తోత్రం, ఇవన్నీ వారి వెల్విషర్లు చదివినా కానీ వారికి వర్తిస్తుంది. సో వారు ఎంతో సునాయాసంగా బయటపడతారు. సో అష్టమాధిపతి ఎక్కడో చోట అష్టమాన్ని చూపించారు.
గురువు వ్యయం చూడడం వల్ల, షష్టమ వ్యయం చూడడం వల్ల అది కూడా ఒకటి కారణమైంది. సో ఇన్ని కలిపి చూసినప్పుడే జాతకం ఉంటుందని, ఒక్క ఇల్లు మాత్రం ఎప్పుడు ఇవ్వదనమాట. సో చూసారండి, అంత పెద్ద హీరోనే జాతక స్థితి గతి యుతి వల్ల, కాలగమనం వల్ల ఇరుక్కున్నారు. సో మనం ఎంత అండి, మనం ఎంత నార్మల్ అనమాట. సో ఈ విధంగానండి దీనికి ఇదే వీడియోకి సెకండ్ పార్ట్. ఎందుకంటే చేతి హస్తరేఖల గురించి కూడా కొంచెం కొంచెం మనం మాట్లాడుకోవాల్సిందే. అదేవిధంగా జాతక రీత్యా ప్రజెంట్ ఏముంది అది కూడా మాట్లాడుకుందాం. న్యూమరాలజికల్గా ఎగ్జాక్ట్గా అక్కడ ఫిఫ్త్ రావడం, ఐదో నెంబర్ రావడం, మొత్తం కూడితే మనకి ఏడో నెంబర్, 16వ నెంబర్ వచ్చి 7 7 వచ్చింది. చూసారండి, జాతకంలో కూడా పంచమ భావంలో మార్స్తో కలిసి ఉండి కరెక్ట్గా కేతు నక్షత్రం మీద కేతుకి ట్రయాంగిల్లో ఉన్నారు. కేతు ఇక్కడ ఉంటే ట్రయాంగిల్ ఫిఫ్త్ హౌస్లో. సో ఎన్ని కాంబినేషన్లు చూస్తే ఒక్క జాతకం రెడీ అవుతుందండి. సో లిటిల్ బిట్ చిన్న చిన్న చిన్నవి నెగిటివ్ ఎనర్జీ అయితే ఎంట్రీ అయింది. నియర్ అండ్ డియర్ వాళ్ళే చేస్తారండి. ఫ్యాన్ ఫాలోవర్స్ అయితే ఏమీ చేయరు. ఫ్యాన్ ఫాలోవర్స్ ఎప్పుడు కూడా మంచిగా కోరుకుంటారు, నాకు తెలుసు, చాలా మంచి ఫ్యాన్ ఫాలోవర్స్ ఉన్నారు వారికి. సో అందరికీ ఎంతో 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 అయినటువంటి ప్రియమైనటువంటి హీరో, ఎంతో ప్రియమైనటువంటి ఎవరైనా కానీ వారిని ప్రేమించాల్సిందే, తప్పదనమాట. సో ఇంత ఇదిగా ఉండి కూడా, ఇంత బాగుండి కూడా, ఎంతో హెల్పింగ్ నేచర్ ఉండి కూడా వారు అయితే చిన్న చిన్నవి వారు ఫ్యూచర్లో మాత్రం ఒక నేచురోపతి సెంటర్ పెట్టుకుంటే, అంటే నేచురోపతి ఏదో ఒకటి వారి వైపు నుంచి వారికి ఉన్నటువంటి స్థలంలో పెట్టుకొని కొంతమందికి ఫ్రీగా సేవలు చేయిస్తే వృద్ధులకు కానీ లేని వాళ్ళకి కానీ చాలా మంచిది. అంటే ఉన్న దానికంటే కూడా ఇంకా బాగుంటుంది. వారికి ఏదైనా చిన్న చిన్న శ్రాపాలు ఏమైనా తగిలినా కానీ అవి తొందరగా బాగైపోతాయి. నేచురోపతి ఎందుకంటే ఆ ప్రకృతి ద్వారా బాగు చేయడం. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. దీనికి సెకండ్ పార్ట్ చూసుకోండి, ఎందుకంటే పామిస్ట్రీ ప్రకారంగా అంత అద్భుతమైన జాతకం అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. Thanks అండి.